మాన్సస్ శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానం ఇన్ఛార్జ్ కేఎన్విడి ప్రసాదరావు గారి పర్యవేక్షణలో, దేవస్థానం వారి సారథ్యంలో అద్భుతమైన కార్యక్రమాలు ప్రతి మంగళవారం శ్రీ పైడితల్లమ్మ వారికి సంగీత సాహిత్య నీరాజనాలు అందించాలనే సత్సంకల్పంతో దేవస్థానం వారు ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం ఎంతో ఆనందదాయకం, భక్తికి నిదర్శనం. ఈరోజు నిజంగా ఎంతమంది కళాకారులు, ఎంతమంది ఆధ్యాత్మిక తత్పరులు ప్రతి మంగళవారం ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది అమ్మవారి ఆశీస్సుల ద్వారా ఉచితముగా ఏమీ ఆశించకున్నా ఈ డయాస్ మీద ప్రదర్శించడం ఎంతో ఆనందదాయకం. అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ వాళ్ళకి ఉంటాయి. అమ్మ అనుగ్రహం ఎల్లవేళ వాళ్ళు పొందుతారు. ఎందుకంటే దేవస్థానం వారు ఈ కార్యక్రమంలో సంగీత సాహిత్య నీరాజన అమ్మవారికి ఇష్టమైన కార్యక్రమాలన్నీ కూడా ఈ వేదిక మీద ప్రదర్శించడం నిజంగా వాళ్ళు చేసుకునే అదృష్టం. అలాగే ప్రారంభించి నుంచి నేటి వరకు ఆదరిస్తున్న భక్త మహాశయులు మీరందరికీ కూడా పైడితల్లమ్మ వారి దివ్యాశీస్సులు ఎల్లవేళ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇలాగే ఈ కార్యక్రమాలు కొనసాగాలని, ప్రతి ఏ ప్రతి వారం కూడా ఇలాంటి అద్భుతమైన ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేయాలని సంకల్పంతో ఉంటే అదొక భక్తి, అదొక ఆనందం. అంతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని నిజంగా అక్కడ చెట్టు చెట్టు కింద మనం స్టేజ్ స్టేజ్ అమ్మవారి ప్రక్కన ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామంటే మనం చేసుకునే అదృష్టం ఇది. అమ్మవారు అలా చూస్తూనే ఉంటారు, మనం ఏం చేస్తున్నాం, ఏ కార్యక్రమాలు చేస్తున్నాం అని. అలాగే అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ పొందుతూ ఉన్నాం. వచ్చిన వాళ్ళు కూడా ధన్య ధన్యులే, ఈ చూసిన వాళ్ళు కూడా ధన్యులే, ఇక్కడ ప్రదర్శించిన వాళ్ళు ధన్యులే. ముఖ్యంగా మన వాగ్దేవి సమార వాగ్దేవి కళా సమితి పతివాడ త్రినాథ్ బృందం ఇది పిలిచిన వెంటనే అమ్మవారి ఆశీస్సులతో మేము ఉన్నామంటూ స్టేజ్ మీదకి ఐదు సార్లు ప్రదర్శన. నిజంగా వాళ్ళు ఎన్నో జన్మలు చేసుకున్న అదృష్టం, ఇక్కడ ఐదు ప్రదర్శనలు ఇచ్చారు. చాలా ఆనందం. ఏమి ఆశించుకున్నా స్వతహా ఖర్చుతో కేవలం అమ్మవారి భక్తితో వచ్చారంటే వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా. అలాగే మా డీసీ గారైనటువంటి ఉప కమిషనర్, కార్యనిర్వహణాధికారి మాన్సస్ పైడితల్లమ్మవారి దేవస్థానం ఇన్ఛార్జిగా ఉంటూ ఈ రోజు కూడా ఇవి ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఎంకరేజ్ చేస్తే నిజంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వచ్చిన వెంటనే అదిగో ఆ ఒక్కడే ఆ సీను ఎన్ని ఒక్కడే చేస్తున్నాడండి, అమ్మవారి శక్తి ఇచ్చారు అతనికి. ఒక్క కార్యక్రమాన్ని అన్ని చేస్తే అరగంటలో కంప్లీట్ చేస్తున్నాడు. నిజంగా వారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వేద పండితులు అయితేనేమి, నిజంగా వాళ్ళ ఆశీర్వాదం, వేద పండితులు అంటే నిజ నిజ మనం ఆశ్చర్యకరమైన విషయం. వాళ్ళతో ఆశీర్వాదం పొందుతున్నారంటే నిజంగా వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. అమ్మవారి ఆస్తులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మన వేద పండితులు సాయి కిరణ్ శర్మ స్టేజ్ వేదికకు వచ్చి వాళ్ళకి ఆశీర్వదిస్తారని ప్రార్థిస్తున్నాం.